Hi friends, welcome back to my channel. నేను మీ Telugu Ammai Seetha. మీకు చాలా రోజుల నుంచి చెప్పాను కదా నా పెళ్లి ఆల్బమ్ చూపిస్తానని. ఇదిగోండి ఇవే. ఇవి వచ్చేసి పెళ్ళివి, ఇవి వచ్చేసి నన్ను పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు నలుగు పెడతారు కదా అవి అనమాట. ఫస్ట్ అయితే ఇది చూస్తాం. మా ఆయన నేను. ఇవి స్టిల్స్ దిగేటప్పుడు లేండి, ఇవి అప్పటికి పెళ్ళి అయిపోయింది. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసి నాకు నలుగు పెట్టేటప్పుడు. ఈ బాగా చూసారు ఈ పాపని, చాలాసార్లు చూపించాం. మా అక్క కూతురు ఎప్పుడు నా పక్కనే ఉంటుంది, అసలు నన్ను వదిలిపెట్టి పోదు. వీళ్ళంతా ఇక్కడ వచ్చేసి మా అమ్మ, వీళ్ళు వచ్చేసి పక్కింటి ఆంటీ వాళ్ళు, మా ఆయన నేను. ఇంక ఇక్కడంతా నలుగు పెట్టేదే ఉంటుంది కార్యక్రమం. సో ఇక్కడ నేను మా అమ్మ అంటే నలుగు పెట్టాక ఇదిగోండి ఇక్కడ టెంపుల్కి వెళ్ళాలా. మా ఇంట్లో నాగులకి పాలు పోస్తామన్నమాట. సో పెళ్లి కూతురుతో ఫస్ట్ పుట్టకు పాలు పోపించి పూజ చేస్తారు. అలా వెళ్ళాము. మా అమ్మ, మా అక్క కూతురు, ఇంకా మీకు తెలిసిందే. ఈ పాప మాత్రం ఎక్కడైనా ఉంటుంది, గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ తర్వాత కూడా చూపిస్తా ఇప్పుడు ఎంత రాక్షసి అయిందో. ఇప్పుడైతే నాతో ఫైటింగ్ చేస్తుంది, కొట్లాడుతుంది. ఈ ఫోటో ఎట్లుందో చెప్పండి. నాకైతే ఈ ఫోటో బాగా నచ్చింది, బ్లాక్ అండ్ వైట్లో. మెయిన్ వాళ్ళని పరిచయం చేస్తా, మా అక్క మా బావ. నా పెళ్లి చేసింది వీళ్ళే, సంబంధం తెచ్చి. మా బావ వాళ్ళ అమ్మ అంటే మా అత్తయ్య. ఇదిగోండి మా అక్క. సో చిన్న బాబు అంటే మా అక్క బాలింత అప్పుడు. ఓకే, వీళ్ళంతా మన వాళ్ళే, మా అమ్మ మా నాన్న. ఈ రోట్లో అన్ని శాస్త్రానికి ఏమేమో వేసి దంచుతారు కదా అది. ఇదిగోండి ఇట్లా ఈసరాల, ఈసరాయితో ఇట్లా గంపలో వేసి దంచాల. నేను మా సాయి. ఇవి స్టిల్స్ అక్కడక్కడ. ఇదిగోండి మా పెద్దమ్మ మా పెదనాన్న వీళ్ళు. మా మధుబావకు అమ్మ నాన్న, అత్తయ్య మామయ్య. అంటే పందిరి ఇంటి ముందర పందిరి వేసినప్పుడు గుంజలకి అవి కడతామన్నమాట, పసుపు కొమ్ములు పెద్దవాళ్ళు అట్లా కడుతున్నారు, నాతో ఒకటి కట్టించారు. సో కళ్యాణ మండపానికి సాయి వచ్చినప్పుడు మా తమ్ముడు చూడండి బుకే ఇస్తున్నాడు. ఎంత సన్నగున్నాడో మా తమ్ముడు, బావమరిది ఆహ్వానం పలుకుతున్నాడు. మా అమ్మ. ఇక్కడ వచ్చేసి మా బోడి మా తరుణ్మయి, ఇక్కడ జోషి అని ఇంకొక అమ్మాయి, మా బావ కూతురు. ఇక్కడ వచ్చేసి ఉదయ్ గాడు, తరుణ్మయ్, కీర్తన, పెద్ద కార్తీక్, మా బావ, మా అక్క వాళ్ళ భర్త మా బావ. మా బావకి ముద్దుల ముద్దుల కూతురు అది. అండ్ పెళ్లి కొడుకు వస్తానే అత్తమామలు ఆహ్వానం పలికినారు. ఇక్కడ వచ్చేసి బొట్టు పెట్టి, అంటే అల్లుడు అలిగి వెళ్ళిపోయి కాశీ యాత్ర కూడా ఉంది ఇందులో, చూపిస్తాను చూడండి. అల్లుడు అలిగి వెళ్ళిపోతా అంటే బావమరిది వచ్చి బంగపోతా అంటాడు అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళందరూ మా వాళ్ళే, చెప్పలేను నేను పేరు పేరున. అదిగోండి ఇక్కడ లోపలికి వచ్చినప్పుడు ఎంట్రన్స్ అయినప్పుడు ఇద్దరం ఇట్లా ఎదురెదురు వచ్చి సంథింగ్ స్వీట్ తినిపియాలి అక్కడ, అందుకే ఈ స్నో ఇది మొత్తం అనమాట.
ఇదిగోండి ఇక్కడ కాశీ యాత్ర కంటిన్యూ అవుతుంది. ఇక్కడ ఇదిగోండి అన్ని కట్టే కట్టినారు కదా, ఈ కట్టెకు రావి ఆకులు సంథింగ్ ఏమో కట్టి కమ్మలు దండ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది చూడండి, వంకీలు ఇవన్నీ పెడతారనమాట పెళ్లి కొడుక్కి. పెళ్లి కూతుటివి అట్లా వేసి కాశీ యాత్రకు వెళ్తున్నట్లు చేస్తారు మా ఇంట్లో. సో చూసి నవ్వాకండి, ఎట్లా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి ఇక్కడ మెయిన్ అలిగి వెళ్ళిపోతున్నాడు మా తమ్ముడు వచ్చి రా బావా రా బావా అని పిలిచాలంటే అదొక ఆట అనమాట. సో అది అట్లా చేస్తారు మా ఇంట్లో. ఈ మొలకలు నవధాన్యాలు ముందే మేము ప్రిపేర్ చేసి పెట్టాలా, మా ఇంట్లో ఖచ్చితంగా ఉంది. ఈ పిడతలు అంటే కుండలు ఉంటాయి కదా, దాంట్లో నవధాన్యాలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి వేసి చేస్తాం. పూజ చేయాలి ఫస్ట్ పెళ్లి కూతురు. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఫస్ట్ తాళిబొట్టు మా అమ్మ కడుతుంది అనమాట మా ఇంట్లో. మా అమ్మ కట్టాక రెండో తాళి మా సాయి కడతాడు అట్లనమాట. మా సుధీర్ బావ మా మధుబావకి అన్న అవుతాడు. ఇక్కడ కాళ్ళు కడిగేదనమాట మా సాయికి మా అమ్మ మా నాన్న కాళ్ళు కడుగుతున్నారు. ఇక్కడ కంకణం కట్టేది, మా ఇంట్లో కంకణం కడతారు చేతికి, అబ్బాయికి కుడి చేతికి నాకు ఎడమ చేతికి అనుకుంటా. అదిగోండి ఇక్కడ తాళి కట్టేది, ఇక్కడ తాళి చూపించి తాళి కడుతున్నాడు మా సాయి. ఇప్పుడు స్మైల్ ఇచ్చిన. తలంబ్రాలు వేసుకుంటున్నాం. ఇంకా చాలా ఫోటోలు ఉన్నాయి, అన్నీ కొంచెం సీడీలు ఉంటాయి కదా, అప్పుడు సీడీలలో ఇచ్చేటోళ్ళు డెలీట్ అయిపోయినాయంట, అందుకే 2 ఆల్బమ్సే అయినాయి, లేకపోతే 3 4 అయ్యేటివంట. కానీ అక్కడ లేదు. ఇది ఇక్కడ వచ్చేసి మా ఆయన అరుంధతి నక్షత్రం చూపిస్తుంటే నేను ఫస్ట్ నిజం అనుకొని ఎక్కడ ఎక్కడ అంటే అయ్యవారు కనపరాదమ్మా ఊ అనాలా అన్నాడు, అందుకే నవ్వుతున్నా నేను, నాకు తెలియదు అప్పుడు. ఇక్కడ ఉంగరం అంతా చీటింగ్ చేశాడు మా సాయి. ఫస్ట్ టైం నేను తీసా, సెకండ్ టైం థర్డ్ టైం నన్ను గిచ్చినాడు, గిచ్చి ఆయన తీసినాడు, నేను ఒప్పుకోనాడా. అశోక్ మామ మా బోడి ప్రతి ఫోటోలో మీరు చూడండి, గమనించినట్లయితే ప్రతి ఫోటోలో ఇక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా ఆ పిల్లే ఉంటుంది నా దగ్గర. చూడండి అన్ని ఫోటోలలో ఆ పిల్లే ఉంటుంది. ఇక్కడ చూడండి ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది, జుట్టు ఇరబోసుకొని రాక్షసి లెక్క ఏడుస్తా నా దగ్గరకు వచ్చింది.
మా పెద్దనాన్న, మా పెద్దమ్మ, ఇక్కడ వచ్చేసి అశోక్ మామ, ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు. ఇక్కడంతా ఫ్యామిలీ మెంబర్స్. ఇక్కడ మా తమ్ముడు కేక్ తెప్పించి, కేక్ కట్ చేపించి, ఓ హంగామా చేసినాడు. ఇక్కడ తింటున్నాడు మా సాయి, నాకు పెట్టకుండా ఈడ పెట్టినాడు. నాగక్క వాళ్ళ ఫ్యామిలీ. ఈడ కూర్చుంది ఒళ్ళో చూడండి, ఏడుస్తా వచ్చి నా కాడ కూర్చుంది పిల్ల. ఇదో ఈడ నన్ను అరిపిస్తుంది ఊకే. వాళ్ళ బాబాయ్కి కూడా ప్లేస్ ఇవ్వకుండా ఈ పిల్ల వచ్చి కూర్చుంది నా పక్కన. ఇదిగోండి మా అక్క, మా బావ, మా తమ్ముడు, మా నాన్న, మా ఆయన, నేను, ఈ బోడి తరుణ్మయ్. పిల్లోడు కూడా ఉన్నాడు, చిన్న పిల్లోడు. మా అమ్మ, మా అక్క అందరము. ఈ బోడి అస్సలు వదలదులేండి. చిన్న బాబు ఉన్నాడు మా అక్క కొడుకు, అందుకు చూపిలే, ఎక్కడ లేడు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాడు. ఎంత గుండు ముఖం పెట్టుకొని ఎంత బాగున్నాడో చూడండి క్యూట్గా. ఇప్పుడైతే రాక్షసుడు నా మీద కొట్లాడతాడు అట్లనే. వీడే వీడే వెంకట్. మీకు చాలాసార్లు చూసింటారు మన వీడియోలలో, భలే ఉంటాడు, ఈయన మాకు భలే ఇష్టం. ఈ బోర్డు అయితే అస్సలు వదలదులేండి. ఇది మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, క్యూట్ ఫ్యామిలీ. మా ఆయన ఏందో చూపిస్తున్నాడు అక్కడ చందమామ, నాకేం కనపరాలే. ఇంకంతే, ఆల్బమ్ అయిపోయింది. సో ఇవి మా, ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య సాయి వాళ్ళ అమ్మ, ఇక్కడ వచ్చేసి తమ్ముడు, నాన్న, మా ఆయన, నేను, మా అమ్మ, మా ఫ్యామిలీ. ఇక్కడ అది ఉంది తరుణ్మయ్, తరుణ్మయ్ మా బోడిది. నేను బోడి బోడి అంటా, కానీ నాకు ఇష్టం, ఆ ముద్దు పేరు అనమాట. సో మీరైతే ఏమనుకోవద్దు బోడి అన్నానని. ఇంక ఇది మా ఫ్యామిలీ. సో ఇది నా పెళ్లి ఆల్బమ్ చూసారు కదా, నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. రేపు ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అయితే bye and thanks for watching. నేను మీ Telugu Ammai Seetha.